మీట్ 5th 6th mid night జరిగిన టెంపుల్ థెఫ్ట్ ఇష్యూ సంబంధించి డిటెక్షన్ సంబంధించి పెట్టడం జరిగింది. 5th 6th intervening night కి శివాలయం టెంపుల్ is Sadan cross road లో ఒక హుండీ థెఫ్ట్ జరిగింది. దాంట్లో దాదాపు 17,000 రూపీస్ అని కొన్ని ఐటమ్స్ మిస్ అయినాయి. ఈ థెఫ్ట్ జరిగిన తర్వాత మన local police and South East Task Force teams immediately act చేసి దీంట్లో ఇన్వాల్వ్ అయిన ఒక పెద్ద గ్యాంగ్ కి పట్టుకున్నారు. A1 Juvvala Tarun Kumar, ఈ అంతా గ్యాంగ్ కూడా భీమవరం నుంచి వచ్చారు. ఫస్ట్ A1 దానికి గ్యాంగ్ లీడర్ ఇప్పుడు 41 కేసెస్ లో ఇంతకు ముందు ఇన్వాల్వ్ అయ్యారు. అతని పేరు జువాల తరుణ్ కుమార్ రాజు. A2 Dagarapu Eliyaraju, 30 cases లో ఇన్వాల్వ్మెంట్ ఉంది దానికి. మారుబోయిన మావులు 6 కేసెస్ లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. గంగారెడ్డి లోకేష్ 16 కేసెస్ లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. కొన్నల రాజీ, ఇది లేడీ కంపెనీ, అండ్ చిన్నపేట భీమవరం, ఇతను మైనర్ ఒఫెండర్ ఉన్నారు. టోటల్ 6 మంది అఫెండర్ గ్యాంగ్ లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద భీమవరంలో, ఆంధ్రప్రదేశ్ లో సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. చాలా కేసెస్ లో ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఆ రోజు 5th 6th దాదాపు 1.5 డే వాళ్ళు తిరిగి ఫస్ట్ నందిగాం, హయాత్ నగర్ లో బైక్ థెఫ్ట్ చేసి మళ్ళీ హైదరాబాద్ తరఫు వచ్చి is Sadan, Saidabad, Begum Bazar, Sultan Bazar, Saroor Nagar లో 3 కేసెస్, ఎల్బీ నగర్, హయాత్ నగర్, ఇవి అన్ని పోలీస్ స్టేషన్స్ లో టోటల్ కలిపి 12 కేసెస్ లో ఇన్వాల్వ్ అయ్యి temple theft and shutter lifting cases లో ఇన్వాల్వ్ అయ్యారు. దానికి ఒక స్పెసిఫిక్ ఎమో కూడా ఉంది. వాళ్ళ దగ్గర నుంచి cash 17,000, 2 two wheelers, iron rod, screw drivers, spanners and back pack కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళు ఈ లాక్ బ్రేక్ చేయడానికి స్పెసిఫిక్ వాళ్ళకు చాలా స్కిల్ ఉంది. షార్ట్ టైంలోనే 12 అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు. షార్ట్ టైంలోనే లాక్ బ్రేక్ చేసి ఇవి థెఫ్ట్ ఒఫెన్సెస్ చేస్తున్నారు. వాళ్ళ హిస్టరీ చూస్తే ఏపీలో కూడా వాళ్ళు భీమవరం, కైకాలూరు, గండిపల్లి, రాజమండ్రి, కల్లా police station, Gannavaram police station and ఇంకా వేరే పోలీస్ స్టేషన్స్ లో కూడా చాలా ఒఫెన్సెస్ లో, అన్ని ఒఫెన్సెస్ కూడా ప్రాపర్టీ ఒఫెన్సెస్ ఉన్నాయి. బేసిక్లీ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఏం తెలుస్తుంది అంటే చర్చెస్ లో కూడా ఒక స్టిక్ లో చ్వింగమ్ పెట్టేసి క్యాష్ నోట్స్ ఇంత స్టార్ట్ చేశారు. ముందే వాళ్ళు క్యాష్ నోట్స్ ఇది థెఫ్ట్ చేయడం ముందే పెద్ద పెద్ద క్రైమ్స్ లో కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి చాలా స్కిల్ కూడా అయింది ఇది థెఫ్ట్ ఒఫెన్సెస్ చేయడానికి. ఈ అంతా క్రెడిట్ దాని గురించి ఈ స్పెసిఫిక్ కేసులో చాలా తక్కువ ఎవిడెన్సెస్ ఉన్నాయి మనకి. ఎగ్జాంపుల్ షూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా వాక్ చేస్తున్నారు, వాళ్ళు బైక్ ఎలా ఉంది, because bike number కూడా మనకి క్లియర్ గా ఎక్కడైతే రాలేదు. బట్ ఇవి కొన్ని స్పెసిఫిక్ క్లూస్ తోని South East Zone Task Force team and టెక్నికల్ టీమ్ చాలా బాగా పని చేసి, చాలా లాంగ్ సీసీటీవీ ఫాలోఅప్ చేసి వాళ్ళకు ట్రేస్ చేయడం జరిగింది. సో హైదరాబాద్ పోలీస్ తరఫు నుంచి, సౌత్ ఈస్ట్ జోన్ పోలీస్ తరఫు నుంచి అండ్ టాస్క్ ఫోర్స్ తరఫు నుంచి ఒకటే మెసేజ్ అంతా గ్యాంగ్ వాళ్ళకి, ఈ హైదరాబాద్కి వస్తే వాడు ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా సరే మనము పట్టుకుంటాము and nobody will be allowed to engage in such kind of offences. ఇంకా ఒకటి, ఈ అట్లనే ఆఫెన్సెస్ ఒకసారి జరిగిన తర్వాత ఈ దానికి పొలిటిసైజ్ చేయడానికి, వేరే రకంగా ప్రొజెక్ట్ చేయడానికి అందరూ కూడా అవాయిడ్ చేయాలి. ఎస్పెషలీ సమాజ్లో ఉన్న పెద్దవాళ్ళు, పెద్ద మనిషి పోలీస్ దగ్గర కానీ పబ్లిక్ దగ్గర కానీ కోఆపరేట్ చేసి అట్లనే ఒఫెన్సెస్కి ప్రివెంట్ చేయడానికి, డిటెక్ట్ చేయడానికి మన దగ్గర మనతో సహా పని చేయాలి అండ్ పొలిటిసైజ్ చేయొద్దు. మళ్ళీ ఈ ఒఫెన్సెస్కి ట్రేస్ చేయడానికి, డిటెక్ట్ చేయడానికి, ఎంత గ్యాంగ్ పెద్ద గ్యాంగ్కి పట్టుకోవడానికి సౌత్ ఈస్ట్ జోన్ టీమ్కి, south east zone task force టీమ్కి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you.
Madam, ఇట్లా ఏమన్నా
మనం చేస్తే బిజినెస్ ఎప్పుడు చేస్తారు వాళ్ళు?
మేడం, ఇంకో.